వేసవి కాలం వచ్చిందని రోడ్డుపైన ప్రయాణించే ప్రయాణికుల కోసం చలివేంద్రాలను సైతం ఏర్పాటు చేస్తుంటారు. కానీ ప్రభుత్వ కార్యాలయాలకు వచ్చే ప్రజల కోసం కనీసం నీటి సౌకర్యం కూడా కల్పించని అధికారులు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కౌటాల మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయం ఎదుట త్రాగునీటి సమస్య తీవ్రంగా మారింది. పౌరుల అవసరాలను తీర్చాల్సిన ప్రదేశంలోనే కనీస సౌకర్యాలపైన నిర్లక్ష్యం కొనసాగుతోంది. కార్యాలయానికి విచ్చేసే ప్రజలకు త్రాగునీరు అందక బయట నుండి త్రాగునీరు కొనుక్కొని తాగాల్సిన దుస్థితి ఏర్పడింది. ఎండలు తీవ్రంగా పెరుగుతున్న నేపథ్యంలో నీటి అవసరం మరింత పెరిగింది. కానీ కార్యాలయం ఎదుట ఉన్న ఏకైక చేతి పంపు పనిచేయకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కార్యాలయానికి వచ్చే ప్రజలు పని పూర్తి చేసుకునే వరకు గంటల తరబడి వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. నీటి కొరత కారణంగా అలసిపోయి దాహార్తిని తీర్చుకునేందుకు కనీసం ఉచితంగా అందుబాటులో త్రాగునీరు కూడా లభించకపోవడం కలిచివేస్తోంది. మేమిక్కడికి వచ్చే ప్రతిసారి నీటి కోసం బాధపడాల్సిందే. చేతి పంపు నెలలుగా పనిచేయడం లేదు. అధికారులకు ఫిర్యాదు చేసినా స్పందన లేదు. ఇంతకంటే వేరే కార్యాలయానికి వెళ్తే అక్కడ కూడా ఇదే పరిస్థితి. కనీసం ప్రజలకు త్రాగడానికి నీళ్లు కూడా లభించకపోవడం దారుణమని పలువురు వాపోయారు. ఎండ తీవ్రత పెరిగింది. ఇక్కడ పని మీదికి రాగానే నీటి కోసం చూస్తే ఎవరి దగ్గర లేకపోతే బయట నుండి బాటిల్ కొనాల్సిందే. ప్రతిసారి ఇలా డబ్బులు పెట్టి నీరు త్రాగడం భారం అవుతోంది. ప్రజలకు త్రాగునీరు అందించాల్సిన ప్రభుత్వ శాఖలే నిర్లక్ష్యంగా వ్యవహరించడం బాధాకరంగా మారింది. ప్రజలు పలుమార్లు ఫిర్యాదు చేసినప్పటికీ అధికారుల నుండి ఎలాంటి స్పందన రాకపోవడం అసంతృప్తికి దారితీస్తోంది. అధికారులు సమయానికి స్పందించి చర్యలు తీసుకున్నట్లయితే ఇలాంటి ఇబ్బందులు తలెత్తే పరిస్థితి ఉండేది కాదని ప్రజలు వాపోతున్నారు. కార్యాలయానికి వచ్చే ప్రజలు, గ్రామస్తులు త్రాగునీటి కోసం ఇబ్బందులు పడకుండా సంబంధిత శాఖలు వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. తక్షణమే చేతి పంపు మరమ్మతులు చేయాలని ప్రజలు కోరుతున్నారు.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers Nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.